నిన్న ఫారెస్ట్ అధికారులపై జరిగిన దాడి హేయమైన చర్య. 10 మందికి చెప్పవలసిన ఆత్మకూరు శ్రీశైలం శాసనసభ్యులు రాజారెడ్డి రాజన్న కానీ ఇలాంటి సంఘటనలకు పాల్పడడం అనేది చాలా దురదృష్టకర విషయం. ఎందుకంటే అక్కడ పనిచేస్తున్న ఒక ఎస్సీ అతను, ఒక ఎస్టీ అతను, ఒక ముస్లిం మైనార్టీ. రాష్ట్ర ప్రభుత్వం ఏమో అందరినీ అనేక విధాలుగా అభివృద్ధి బాట నడిపించాలనుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక పక్క అంటుంటా ఉంటే, మరోపక్క దళితులపై గిరిజనులపై దాడి చేయడము అది ఎంత మాత్రం సమంజసమో అది రాజన్నకే అర్థమవుతుంది. డ్యూటీలో ఉండగా, యూనిఫామ్లో ఉండగా ఒక వ్యక్తి పైన దాడి చేసి వారిని అక్కడి నుంచి దాదాపు 70 కిలోమీటర్ల దూరం, దాదాపు 70-75 కిలోమీటర్లు తీసుకుని వెళ్ళి సున్నిపెంట శ్రీశైలంలో తిప్పుతూ వారిని కొడుతూ వాళ్ళ చెప్పుల కింద కూర్చోపెట్టుకోవడం, వాళ్ళను కులాల పేరు పెట్టి దూషించడం చాలా బాధాకర విషయం. కానీ ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేము ఒకటే తెలియజేసుకున్నాం, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇలాంటి చర్యలు పాల్పడిన వారికి ఖచ్చితంగా ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకుంటే మరొకరు ఇలాంటి సంఘటనలు చేయకుండా ఉంటారన్నదే మా అభిప్రాయం. ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా గిరిజనులకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అన్నది దేశవ్యాప్తంగా ఉంటుంది. దీనికి మేము పార్టీలతో పాటు సంబంధం లేకుండా ఖచ్చితంగా అందరం బంజారాలు అయితేమి అన్ని కులాలతో కలుపుకొని అతనిపై చర్యలు కానీ తీసుకోకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టడానికి కూడా మేము ముందుంటామని తెలియజేస్తూ, నా పేరు బాలు నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన వర్కింగ్ ప్రెసిడెంట్.